News Andhra.
Musunuru మండలం, ఏలూరు జిల్లా భారతీయ జనతా పార్టీ బీజేపీ అధ్యక్షులు జ్యోతిరావు పూలే భారతదేశంలోని ప్రముఖ సామాజిక సంస్కర్త, విద్యావేత్త మరియు మహిళా హక్కుల కోసం పోరాడేవారు. ఆయన మహిళల విద్య కోసం గొప్ప ప్రయాసం ప్రారంభించి పూలే పాఠశాల స్థాపించారు. పూలే అణచివేసిన బడుగు వర్గాల కోసం పోరాడి సమాజంలో సమానత్వం వహించారు. ఆయన యొక్క సత్య శోధన సంఘం వంటి సంస్థలు సమాజంలో మార్పులను తెచ్చాయి. జ్యోతిరావు పూలే సమాజంలోని ప్రతి వ్యక్తికి గౌరవం మరియు సమానత్వం అవసరమని నిరూపించారు. జ్యోతిరావు పూలే గారి కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ అధ్యక్షులు బడుగు శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు కల్లేపల్లి వెంకటరత్నం, డోలా చింతయ్య, భైరవపాటి తిరుపతయ్య, పొదుల కృష్ణారావు, కంచర్ల శ్రీనివాసరావు, గొల్ల కౌపు నాగలక్ష్మి, దేవరాయి సంతోషం తదితరులు పాల్గొన్నారు.